గౌరవ ఎమ్మెల్యే శ్రీ ద్వారకేష్ గారిని సప్లిమెంటరీ క్వశ్చన్ అడగడానికి అనుమతినిస్తున్నాను ధన్యవాదాలు అధ్యక్ష అధ్యక్ష మంత్రి గారు ఇంకా కౌన్సిలింగ్ అవగాహన అని కాలక్షేపం చేస్తున్నారు అధ్యక్ష రోడ్డు మీద ర్యాష్ గా నడిపి ప్రాణాలు తీసేవాడు అసలు విద్యార్థే కాదు అధ్యక్ష వాడు ఒక నేరస్తుడు ప్రభుత్వానికి ధైర్యం ఎందుకు లేదు అధ్యక్ష వాళ్ళని ఇంకా పసిపిల్లలను వెనకేసుకొస్తూనే ఉంటారా వాళ్ళ మీద టెర్రరిస్ట్ చట్టాలు పెట్టడానికి మీ చేతులు ఎందుకు వణుకుతున్నాయి ఓట్ల కోసమేనా ఇదంతా ఓట్ల కోసమేనా అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష టెర్రరిస్ట్ అనేది చాలా పెద్ద పదం మన పిల్లల్ని ఉద్దేశించి సభలో అంతటి తీవ్రమైన పదజాలం వాడటం సమంజసం కాదు మంత్రి గారు సమాధానం చెప్తారు అధ్యక్ష ప్రతిపక్ష సభ్యులు ఆవేదనను గౌరవిస్తాను కానీ వారు వాడిన భాషను నేను తీవ్రంగా ఖండిస్తున్నాను వాళ్ళు దారి తప్పిన మన పిల్లల అధ్యక్ష దేశం మీద దాడి చేయడానికి వచ్చిన టెర్రరిస్టులు కాదు వయసులో ఉన్న ఆవేశం స్పీడ్ అనే పిచ్చి వాళ్ళని తప్పుదారి పట్టిస్తుంది అంత మాత్రాన వాళ్ళ భవిష్యత్తుని నాశనం చేసి వాళ్ళ నుదుటి మీద టెర్రరిస్ట్ అనే ముద్ర వేయాల అధ్యక్ష ఒక స్టూడెంట్ తప్పు చేస్తే వాడిని జైల్లో వేస్తే వాడు నేరస్తుడవుతాడు అదే వాడికి కౌన్సిలింగ్ ఇప్పించి తల్లిదండ్రులను పిలిపించి బాధ్యతను వివరిస్తే వాడు రేపు ఒక బాధ్యత గల పౌరుడు అవుతాడు అధ్యక్ష అధ్యక్ష మేము పోలీసింగ్ మాత్రమే కాదు అధ్యక్ష పేరెంటింగ్ కూడా చేస్తున్నాము దయచేసి ఇంకొకసారి టెర్రరిస్టులని పిలిచి సమాజం నుండి వెలివేయకండి నేటి బాలలే రేపటి పౌరులు అది తెలుసా మానవత్వంతో మార్చుకుందాం చట్టంతో సరిచేసుకుందాం క్వశ్చన్ పై గౌరవ హోం శాఖ మంత్రి గారిని స్పందించవలసిందిగా కోరుకున్నాను నమస్కారం అధ్యక్ష ముందుగా నాకు ఈ ఆపర్చునిటీ కలిగించినందుకు తెలుపుతున్నాను మన ప్రతిపక్ష నాయకులు అడిగిన మొదటి ప్రశ్న గత ఏడాది నార్కోటిక్ డ్రగ్స్ మరియు సైకోట్రోఫిక్ పదార్థాలపై సీజ్లు పెనాల్టీలు మరియు అరెస్ట్లు ఎంత నమోదయ్యాయి అధ్యక్ష హోంశాఖ సభ్యురాలిగా నా యొక్క సమాధానం సీజ్లు పెనాల్టీలు అరెస్ట్లు విభాగ రికార్డుల ప్రకారం నమోదయ్యాయి అధ్యక్ష ఇరవై రెండు వేల మూడు వందల అరవై ఆరు పాయింట్ రెండు ఐదు కేజీల డ్రై గంజాయిని తొంభై ఒకటి పాయింట్ రెండు కిలోల యాష్ ఆయిల్ ని సీజ్ చేశామా